ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1వ తారీఖున పంపిణీ చేసేటటువంటి పెన్షన్ల పంపిణీ తేదీ అనేది మార్చడం జరిగింది. మరి అక్టోబర్ 1వ తారీఖున పెన్షన్ పంపిణీ ఉంటుందా లేదా అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకు పెన్షన్ పంపిణీలో మార్పులు కూడా చేశారు. మరి వీరికి పెన్షన్లు వస్తుంది, మరి వీరికి అయితే పెన్షన్ అయితే రాదు. ఎవరికి పెన్షన్ వస్తుంది, ఎవరికి పెన్షన్ రాదు, అలాగే మీకు అక్టోబర్ నెలలో ఏమైనా కొత్త పెన్షన్లు ఇస్తున్నారా అని చెప్పేసి చాలామంది అడిగారు. మరి కొత్త పెన్షన్లు ఇస్తున్నారా లేదా అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. మరి అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీ ఎందుకు వాయిదా వేశారంటే, ఎప్పుడు వేశారు చాలామంది అడిగారు. సచివాలయ అధికారులు మేము అయితే స్ట్రైక్ చేస్తున్నామన్నారు. పెన్షన్ల పంపిణీ ఎవరితో మనకి చేపిస్తారనేది చాలామంది అడిగారు. దానికి కూడా ఇక్కడ ఆన్సర్ అనేది తెలియజేస్తాను. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించి వివరాలు కూడా ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియజేస్తాను. అలాగే ఇక్కడ అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీ మనకు ఇటీవల రద్దు నోటీసులు తీసుకున్న వికలాంగుల పెన్షన్దారులకు పెన్షన్ వస్తాయా రావా 1వ తారీఖున అంటే మనకు అక్టోబర్ పెన్షన్ ఇస్తారా ఎవరా అనేది కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. ఇటీవల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ మనకు 2-3 అప్డేట్స్ కూడా ఇచ్చాను. పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా చాలా ఇంపార్టెంట్, ఎవరు కూడా మిస్ అవ్వకూడదు. ఎందుకంటే పెన్షన్లకు సంబంధించి ఒక నెల వచ్చి ఆపేది కాదు, మనకు జీవితాంతం కూడా వస్తుంది. మరి కాబట్టి పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మిస్ అవ్వద్దు. మొత్తానికి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియోలో పెన్షన్లు వస్తాయా రావా అనేది కూడా క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీ తేదీల్లో అయితే మార్పులు అయితే చేశారు. ఎందుకు మార్పులు చేశారనే వివరాలు అయితే తెలియజేస్తాను. దీనికి మార్పులు చేశారనేది, అలాగే మనకు పెన్షన్ డబ్బులు కూడా గ్రామ వార్డు సచివాలయంలో ముందుగానే పంపిణీ చేస్తున్నారు. ఈసారి ఎందుకు పంపిణీ చేస్తున్నారు అనేది కూడా తెలియజేస్తాను. మరి ముఖ్యంగా చూస్తే ఇటీవలే సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి ఒక అల్టిమేటం అయితే ఇచ్చారు. మేము 1వ తారీఖున పెన్షన్ పంపిణీలో పాల్గొనము, మేము పెన్షన్ల పంపిణీని అయితే ఇవ్వలేము అని చెప్పారు. మన ఆ సమస్యలన్నీ పరిష్కరించాల అప్పుడే మేము పంపిణీ చేస్తామన్నారు. అలాంటిది ఏమీ లేదని ప్రభుత్వం చెప్తుంది. మరి మేము చర్యలు తీసుకుంటాము, సచివాలయ ఉద్యోగులకు యథావిధిగా వాళ్ళు డిమాండ్స్ అన్నీ కూడా కానీ పెన్షన్లు కూడా మాకు ఆగడానికి కూడా లేదు, అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీ అనేది ఖచ్చితంగా చేయాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అక్టోబర్ నెల పెన్షన్ల పంపిణీలు మనకి ఏ తేదీ నుంచి ఎందుకు మార్చారు అని అనేది చూస్తే, ముఖ్యంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం 1, 2 తారీఖుల్లో పెన్షన్ల పంపిణీ అనేది చేస్తుంది. మరి ఈసారి మనకు 29న అంటే మనకు పెన్షన్ డబ్బులు అయితే ఇవ్వటం లేదు.
సచివాలయానికి వస్తున్నాయి. 30వ తారీఖున సెలవు, మరి 29న మనకు పెన్షన్ డబ్బులు అనేది సచివాలయానికి వస్తున్నాయి. మరి 1వ తారీఖున మనకు పెన్షన్ పంపిణీ ఉంటుంది. మరి 2వ తారీఖు మనకు పెన్షన్ పంపిణీ ఉండదు. ఎందుకంటే 2వ తారీఖు మనకు గాంధీ జయంతి. మరి తిరిగి మళ్ళీ కూడా 3వ తారీఖు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. మరొకసారి తెలియజేసిన ఖచ్చితంగా కూడా 1వ తారీఖున మనకు పెన్షన్ అయితే తీసేసుకోండి, మొదలవుతుంది పంపిణీ. ఎందుకంటే మనకు 2వ తారీఖున గాంధీ జయంతి సందర్భంగా సెలవు కాబట్టి ఆ రోజున పెన్షన్ పంపిణీ ఉండదు. తిరిగి మళ్ళీ కూడా 3వ తారీఖు ఉంటుంది. 3వ తారీఖు నుంచి పెన్షన్ అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే 1వ తారీఖునే పెన్షన్ అనేది తీసుకోవాలి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ పంపిణీ అనేది ప్రభుత్వం చేయడం జరుగుతుంది. మరి యథావిధిగా ప్రతి నెల కూడా మనకు ఈ విధంగా పెన్షన్లు అయితే ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ మీకు పెన్షన్లు అయితే పంపిణీ ఉంటుంది, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు అందరికీ కూడా పెన్షన్దారులకి ముఖ్యంగా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇటీవల చాలామంది పెన్షన్ల పంపిణీలో మాకు కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తారా అని చెప్పి అడిగారు. మరి అక్టోబర్ నెలలో మనకు ఈ యొక్క పెన్షన్లు కొత్తవి అయితే ఇస్తున్నారు. ఎవరికి ఇస్తున్నారు? ఎవరైతే మహిళలు మనకు గతంలో కూడా ఇచ్చారు, మహిళలకి వాళ్ళ భర్త కనుక పెన్షన్ వస్తూ ఉండి ఆల్రెడీ ఆ భర్త కనుక ఏదైనా ప్రాబ్లం అయ్యి ఉండి ఆ భర్త పెన్షన్ను భార్యకి బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. మరి భర్త పెన్షన్ భార్యకి బదిలీ చేస్తాన్ని స్పౌస్ పెన్షన్ అంటారు. అక్టోబర్ నెలలో కూడా కొంతమందికి కొత్త పెన్షన్లు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనకి లిస్టులో పేరు అనేది మనకు ఒకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ సచివాలయాల్లో జాబితా అనేది పెన్షన్ల జాబితా అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించిన జాబితా అనేది అందుబాటులో ఉంది. మరి మీరు ఒకసారి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ పెన్షన్లు మీకు వస్తాయా రావా అనేది కూడా మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. మరి ఖచ్చితంగా మీరు లిస్టులో పేరు ఉందా లేదా తెలుసుకోండి. మరి ఇటీవలే చాలామంది వికలాంగులు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా 5 లక్షల మంది పెన్షన్లు తనిఖీ చేసి అందులో 1,35,000 మందికి అర్హత లేదు, వీళ్ళకు పెన్షన్ తీసుకోలేకపోతున్నారంటే వీళ్ళు పెన్షన్లకు అర్హులు కారు. అయినా కానీ ఇన్ని రోజులు వికలాంగుల పెన్షన్ తీసుకున్నారు. మరి ఇటువంటి పెన్షన్దారులందరినీ కూడా ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. వారందరికీ కూడా ప్రభుత్వం రద్దు చేసి దాని ప్రకారంగా ఇక్కడ పెన్షన్ల పంపిణీ అనేది చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మరి పెన్షన్ల పంపిణీ అనేది ఇవ్వకూడదని నిర్ణయించుకున్నారు. కానీ ఈ నేపథ్యంలోనే మనకు ఈ సెప్టెంబర్ నెలలో వికలాంగుల పెన్షన్ దారులు ఎవరైతే రద్దు నోటీసులు తీసుకున్నారో వాళ్లకు యథావిధిగా ఇచ్చారు. మరి ఇప్పుడు అక్టోబర్ నెలలో పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలామంది డౌట్ పడుతున్నారు. మీరు నిజంగా ఈ యొక్క 1,35,000 మందిలో మీరు గనక ఉండి మీరు గనక రద్దు నోటీసుల్లో ఉంటే మాకు ఇవ్వలేదు పెన్షన్, మాకు ఇంకా ఇవ్వరు అని చెప్పేశారు కదా అనుకోవద్దు. ఒకవేళ మీరు గత నెలలో మీరు మిస్ అయ్యి ఉంటే సెప్టెంబర్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే దయచేసి అక్టోబర్ నెలలో మీకు ఈ 2 నెలల పెన్షన్ ఇవ్వబోతుంది ప్రభుత్వం. ఒకవేళ మీరు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ తీసుకోకుండా రద్దు నోటీసులు తీసుకున్నా సెప్టెంబర్ నెలలో మాకు ఇవ్వరని తెలియకపోయి ఉండొచ్చు. మీకు తీసుకోకుండా ఉండగానే మీకు అక్టోబర్ 1వ తారీఖున మీరు ఖచ్చితంగా కూడా తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ కూడా మీకు ఈ పెన్షన్ అనేది వచ్చేటటువంటి అవకాశం ఉండదు. అక్టోబర్ నెల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రద్దు నోటీసులు అయితే తీసుకున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి రీవెరిఫికేషన్ అనేది చేయబోతుంది. మరి ఈ యొక్క రీవెరిఫికేషన్లో కనుక మీకు 40% కన్నా తక్కువ వస్తే మీకు సదరం సర్టిఫికేట్లో అక్టోబర్ నెల పెన్షన్ అయితే సరిపోదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల రద్దు నోటీసులు తీసుకున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి రీవెరిఫికేషన్ అనేది చేయబోతుంది. మరి అదేవిధంగా ఈ రీవెరిఫికేషన్లో కనుక 40% కన్నా తక్కువ వస్తే మీకు సదరం సర్టిఫికేట్ పూర్తిగా శాశ్వతంగా రద్దు చేస్తారు. ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 2 నెలల పెన్షన్ రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకవేళ మీరు సెప్టెంబర్ నెలలో తీసుకోకుండా ఉన్న అక్టోబర్ 1వ తారీఖు 2 నెలల పెన్షన్ కూడా తీసుకోండి. అక్టోబర్లో మీరు వెరిఫికేషన్ ఉంటుంది. ఆ వెరిఫికేషన్లో కనుక మీకు పర్సంటేజ్ కనుక తక్కువ వస్తే అప్పుడు మీకు అనేది మొత్తం కూడా పూర్తిగా ఆపివేస్తారు. కాబట్టి మీరు వెంటనే కూడా తొందరపడి ఈ 2 నెలల పెన్షన్ తీసుకోండి. మీకు నిజంగా అర్హత ఉంటే మళ్ళీ కూడా ప్రభుత్వం రీవెరిఫికేషన్లో మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. మీకు తెలిసే ఉన్న విషయం ఇదంతా కూడా. మరి ఇటీవల చాలామంది అడిగారు, మాకు సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది పెరిగింది, పర్సంటేజ్ పెరిగింది కదా, మాకు 40% నుంచి 85 ఉంటే 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తారు. మరి 85% కన్నా పైన ఉంటే 15,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. మరి 15,000 రూపాయల పెన్షన్ మాకు ఆటోమేటిక్గా పెంచుతారా లేకపోతే మళ్ళీ అప్లై చేసుకోవాలా అని చాలామంది అడిగారు. మరి ఈ యొక్క 15,000 రూపాయల పెన్షన్ ఆటోమేటిక్గా పెంచరు, వెరిఫికేషన్ చేస్తారు. మళ్ళీ కూడా డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళాలి, ఎంత పర్సంటేజ్ ఇచ్చారు అంటే వీళ్ళకి నిజంగానే వికలాంగత్వం ఉందా, అంత శాతం ఉందా, మరి వీళ్ళు 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వచ్చా లేదా అని చెప్పేసి అధికారులు తనిఖీలు అయితే చేస్తారు. మరి వెరిఫికేషన్ చేస్తారు. అప్పుడు వెరిఫికేషన్లో కనుక మీకు అర్హత ఉంటే 15,000 రూపాయల పెన్షన్ మీకు ప్రభుత్వం మీకైతే రికమెండ్ చేస్తారు. ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా 15,000 రూపాయల పెన్షన్ రావటం జరుగుతుంది. చాలామంది ఏంటంటే పర్సంటేజ్ పెరిగింది వికలాంగులు, ఒకవేళ మీకు ఆధారపడే ఉంటారు కొంతమంది చాలామందికి. కాబట్టి వీళ్ళకి దయచేసి ప్రభుత్వం ఇక్కడ వికలాంగులకి పర్సంటేజ్ పెరిగిన వాళ్ళకి డబ్బులు కూడా పెంచాలని చెప్పేసి పెన్షన్దారులు అందరూ కూడా అడుగుతున్నారు ప్రభుత్వాన్ని. కాబట్టి 15,000 రూపాయల పెన్షన్ వస్తే వాళ్ళకి ఎంతో మేలు జరుగుతుందని చెప్పేసి పెన్షన్దారుల కోరిక. కాబట్టి ప్రభుత్వం దగ్గరగా తొందరగా చర్యలు తీసుకోవాలి. మరి ఈ విధంగా అయితే అవుతుంది ప్రాసెస్. దానికి అయితే పెంచారు. అక్టోబర్ నెలలో 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది, 15,000 రూపాయల పెన్షన్ అయితే రాదు. మరి త్వరలోనే దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది ఈ వికలాంగుల పెన్షన్. మరి త్వరలోనే దీనిపైన ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ వికలాంగుల పెన్షన్ మరొక 2 లక్షల పెన్షన్ తనిఖీ అయితే చేయాలి. ఇది వచ్చే నెలలో అంటే తనిఖీ అయితే చేస్తుంది ప్రభుత్వం చెప్తుంది. మరి 2 లక్షల పెన్షన్లు కూడా తనిఖీ చేస్తే మీకు మొత్తం కూడా క్లియర్ అవుతుంది. 15,000 రూపాయల పెన్షన్ ఎవరికైతే పర్సంటేజ్ పెరిగిందో వాళ్ళకు 15,000 రూపాయలు ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పటి వరకు కూడా మీరు ఎదురు చూడండి, మనకు ఈ 15,000 రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే మీ యొక్క అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లకు కూడా అవకాశం ఇవ్వచ్చు. రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు పరిశీలనలో ఉంది ఈ అంశం అనేది. మరి ఆయన కనుక నిర్ణయం తీసుకుంటే అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్ దరఖాస్తులు చేస్తారు, అక్టోబర్ పెన్షన్లు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వికలాంగుల పెన్షన్లు అన్నీ కూడా వెరిఫికేషన్ కనుక అయిపోతే 15,000 రూపాయల పెన్షన్ కూడా వస్తుంది. అలాగే ఈ యొక్క అక్టోబర్ నెలలో కొత్త పెన్షన్లకు కూడా అవకాశం ఇవ్వచ్చు రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు.
ఈ విధంగా అయితే పెన్షన్లు అయితే 4000 రూపాయల పెన్షన్, 6000 రూపాయల పెన్షన్, 15,000 రూపాయల పెన్షన్ అయితే అన్ని రకాల పెన్షన్లు పంపిణీ చేసేటటువంటి అవకాశం ఉంది. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.